Hamas యుద్ధానికి బ్రేక్ ఇచ్చిన Israel మాత్రం తన ఆయుధ సంపత్తిని పెంచుకుంటూ పోతుంది. ఇటీవల అమెరికాలో పర్యటించిన నెతన్యాహు ట్రంప్ తో Hamas యుద్ధంపై చర్చలు జరిపారు. కాల్పుల విరమణ తర్వాత సొంత దేశంలో వస్తున్న వ్యతిరేకతపై ట్రంప్ తో నెతన్యాహు చర్చించినట్లు తెలుస్తుంది. మరోవైపు Hamas పై Israel తిరిగి యుద్ధం ప్రారంభిస్తుందనే ప్రచారం జోరుగా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ట్రంప్ సర్కార్ $7.4 బిలియన్ విలువైన బాంబులు, క్షిపణుల్ని Israel కు విక్రయించేందుకు అంగీకరించింది. దీంతో గాజాలో మరోసారి యుద్ధం తప్పదనే ప్రచారం జరుగుతుంది.
Israel Hamas మధ్య తొలిదశ కాల్పుల విరమణ ప్రశాంతంగా కొనసాగుతోంది. కాల్పుల భయాలు లేకుండా పాలస్తీనియన్లు గాజాలో తిరుగుతున్నారు. ఇప్పటికే కొంతమంది బందీలను విడుదల చేసిన Hamas శనివారం మరో ముగ్గురు Israel బందీలను విడిచిపెట్టింది. ప్రతిగా Israel తమ జైళ్లలో ఉన్న 183 మంది పాలస్తీనియన్లను విడుదల చేసింది. వందలాది మంది సాయుధ Hamas శ్రేణులు Eli Sharabi, Ben Ami, Or Levy అనే బందీలను వేదికపైకి తీసుకువచ్చాయి. అనంతరం వారిని రెడ్ క్రాస్కు అప్పగించాయి. ఎంతో బలహీన స్థితిలో ఉన్న వారిని మాట్లాడాలంటూ బలవంత పెడుతున్నట్లుగా ఉన్న దృశ్యాలు సోషల్ మీడియాలో రావడంతో Israel ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒప్పందం షరతులను Hamas ఉల్లంఘిస్తోందని, మధ్యవర్తులకు ఈ విషయమై అభ్యంతరం వ్యక్తం చేస్తామని తెలిపింది. 2023 అక్టోబర్ 7న Hamas శ్రేణులు దాదాపు 250 మందిని బందీలుగా తీసుకువెళ్లింది. ప్రస్తుతం వారిలో కొద్దిమంది మాత్రమే ప్రాణాలతో ఉన్నారు. జనవరి 19న కుదిరిన ఒప్పందం అనంతరం Hamas ఇప్పటి వరకు 18 మంది బందీలకు విముక్తి కల్పించింది. Hamas చెరలో 491 రోజులు బందీగా ఉండి చిత్రహింసలు అనుభవించిన ఎల్ షరాబీ ఇన్ని రోజులకు తన కుటుంబాన్ని కలుస్తున్నందుకు ఆనందం వ్యక్తం చేశాడు. తన భార్య, పిల్లలు తనకు ఘనంగా స్వాగతం పలుకుతారని 1000 కళ్లతో ఎదురు చూస్తున్నాడు. Hamas చెర నుంచి బయటపడ్డ ఎల్ షరాబీ Israel పై Hamas దాడి చేసిన తర్వాత తన కుటుంబం ఎక్కడో ఒకచోట సురక్షితంగా ఉంటుందని, తన కోసం ఎదురుచూస్తున్న వారిని వెంటనే కలిసేలా సహాయం చేయాలని Israel అధికారులను కోరుతున్నాడు. అయితే ఆ రోజు Hamas దాడిలో అతడి భార్య లియాన్, కుమార్తెలు నోయా, యాహెల్ ప్రాణాలు కోల్పోయారని, తనను ప్రాణంగా ప్రేమించేవారిని ఎప్పటికీ కలవలేడనే విషయం అతడికి తెలియదు. తనతో పాటు బందీ అయిన తన సోదరుడి మరణవార్త మాత్రం అధికారులు అతడికి తెలియజేశారు. ఎల్ షరాబీను అతడి తల్లి, సోదరులకు అప్పగించారు. తన భార్య, పిల్లలను ఇంకెప్పుడూ కలవలేడనే విషయాన్ని తన సోదరుడికి ఎలా చెప్పాలని షరాబీ సోదరుడు షారోన్ ఆవేదన వ్యక్తం చేశాడు.
Hamas తో Israel యుద్ధం ముగించినా తన ఆయుధ సంపత్తిని మాత్రం పెంచుకుంటూ పోతోంది. ఇటీవల ట్రంప్తో భేటీ అయిన నెతన్యాహు Hamas యుద్ధంపై చర్చించారు. Hamas తో కాల్పుల విరమణ ఒప్పందానికి నెతన్యాహు అంగీకరించడంపై సొంత దేశంలో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. Hamas తో యుద్ధాన్ని తిరిగి ప్రారంభించాలనే డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలో నెతన్యాహు ట్రంప్తో యుద్ధాన్ని తిరిగి ప్రారంభించే అంశంపై చర్చించినట్లు తెలుస్తోంది. ఈ భేటీ అనంతరం Israel కు అమెరికా భారీ గిఫ్ట్ని ప్రకటించింది. అగ్రరాజ్యం తయారు చేసిన $7.4 బిలియన్ విలువైన బాంబులు, క్షిపణులను Israel కు విక్రయించేందుకు ఆమోదం తెలిపింది. $600 మిలియన్ హెల్ ఫైర్ క్షిపణులతో పాటు $6.75 బిలియన్ బాంబులు, మార్గదర్శక కిట్లు విక్రయించేందుకు నిర్ణయించినట్లు America Defense Security Cooperation Agency తెలిపింది. Israel ప్రస్తుత భవిష్యత్తు బెదిరింపులను ఎదుర్కొనేందుకు, దాని మాతృభూమి రక్షణ బలోపేతానికి ఇది ఉపయోగపడుతుందని DSCA తెలిపింది. సరిహద్దులు, కీలకమైన మౌలిక సదుపాయాల రక్షణకు IDF సామర్థ్యాన్ని ఇది మెరుగుపరుస్తుందని పేర్కొంది. Israel Hamas ల మధ్య కాల్పుల విరమణకు ముందు రఫాలో పౌరుల భద్రత, వారికి మానవీయ సాయంపై అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలోనే Israel కు అందాల్సిన కీలక ఆయుధాల షిప్మెంట్ను అప్పటి అధ్యక్షుడు జో బైడెన్ నిలిపివేశారు. అయితే తాజాగా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన వెంటనే ట్రంప్ ఆ దేశానికి ఆయుధాలను ఇచ్చేందుకు ఆమోదం తెలిపారు.